kisho9 HealthNewsకు స్వాగతం. WHO మరియు బేయర్ కంపెనీల ఒప్పందం కుదిరింది. దీనికి గాను బేయర్ కంపెనీ $15.5 మిలియన్ విలువగల మందులను ఉచితంగా కొన్ని దేశాలకు అందజేయడానికి నిర్ణయించుకుంది. బీజింగ్లో జరిగిన 5వ వరల్డ్ హెల్త్ ఫోరంలో దాదాపు 22 దేశాలు, 400కు పైగా నిపుణులు పాల్గొన్నారు. వీరందరూ కలిసి తేల్చి చెప్పింది ఏంటంటే, వాతావరణంలో ఎన్నో మార్పులు వస్తున్నాయి, ఇవన్నీ కూడా మనిషి ఆరోగ్యం మీద ప్రభావం చూపుతాయి అన్న విషయాన్ని వెల్లడించారు. ఆంధ్ర రాష్ట్రంలో 8 కొత్త ప్రత్యేక న్యూబోర్న్ కేర్ యూనిట్లను ఏర్పాటు చేస్తున్నట్టుగా ప్రభుత్వం వెల్లడించింది. దీనికి గాను 4,80,00,000 బడ్జెట్ ఈ కార్యక్రమానికి కేటాయించినట్టుగా చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహించిన మిషన్ వాత్సల్య పథకం కింద అర్హులైన పిల్లలకు ప్రతి నెల 4,000 నేరుగా బ్యాంకు ఖాతాల్లో జమ చేయవచ్చునట్టుగా వార్తలు వెలువడించాయి.